ఆడుదాం ఆంధ్ర అంటే ఇదేనేమో మరి. ఈ వార్త చూడండి. ఆంధ్ర టీంకి ఆడబోనంటూ టీమిండియా క్రికెటర్ హనుమ విహారి ప్రకటించడం ఏదైతే ఉందో ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్నటువంటి అంశాల్లో ఒకటి. విహారీ నిర్ణయంపై రాజకీయ నేతలు కూడా స్పందిస్తూ ఉన్నారు. దీన్ని ఒక అవకాశంగా తీసుకుంటూ ఉన్నారు విపక్ష నేతలు. తాజాగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ అంశంపై స్పందించారు. కొందరి రాజకీయ కక్షలకు, ప్రతీకార రాజకీయాలకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ లొంగిపోవటం సిగ్గుచేటని ఆగ్రహం వ్యక్తం చేశారు. హనుమ విహారి ఏపీ తరపున ఎప్పటికీ ఆడబోనని ప్రకటించేలా వేధించారని ఆరోపించారు. తాము అండగా ఉండి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. విహారీ ఆత్మవిశ్వాసంతో ఉండాలని, క్రికెట్పై విహారీకి ఉన్న నిబద్ధతను రాజకీయ కుట్రలు ఏమీ చేయలేవని చెప్పారు. ఇలాంటి చర్యల్ని ఏపీ ప్రజలు హర్షించరు అన్నారు. ఇక హనుమ విహారికి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా మద్దతు తెలిపారు. రాజకీయ జోక్యంతో హనుమ విహారి ఆంధ్ర జట్టుకు దూరం కావడం ఆశ్చర్యం కలిగిస్తోందన్నారు లోకేష్. విహారీ 2 నెలల్లోనే ఏపీ తరఫున తిరిగి ఆడడానికి రావాలని ఆహ్వానించారు ఆయన. విహారీతో పాటుగా టీంకు రెడ్ కార్పెట్ స్వాగతం పలుకుతున్నామన్నారు. ఆంధ్ర క్రికెట్ జట్టు రంజీ ట్రోఫీ గెలిచేందుకు అవసరమైన సహాయ సహకారాలను అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ ఏడాది రంజీ సీజన్ మధ్యలోనే తాను ఆంధ్ర జట్టుకు కెప్టెన్గా ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందో విహారీ చెప్పుకొచ్చిన సంగతి మనం చూశాం. రాజకీయ నేతల జోక్యంతోనే కెప్టెన్సీ నుంచి తప్పుకున్నానని చెప్పేసి ఆయన క్లారిటీగా మీడియా ముఖంగా చెప్పారు. టీంకు సంబంధించిన విషయంలో ఓ రాజకీయ నేత కుమారుడైన ఆటగాడితో గొడవ వల్ల ఏసీఏ పెద్దలు తనపై వేటు వేశారని ఆరోపించాడు. ఒక కార్పొరేటర్ స్థాయి రాజకీయ నాయకుడి కొడుకు ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇదంతా జరిగిందని తెలుస్తూ ఉంది. ఈ నిర్ణయం తనకు ఎంతో వేదనకు గురి చేసిందని, భవిష్యత్తులో ఆంధ్ర జట్టుకు ఆడబోనని ప్రకటించారు. జట్టులోని 17వ ఆటగాడిపై తాను అరిచానని, దీంతో అతడు రాజకీయ నాయకుడైన తన తండ్రికి ఫిర్యాదు చేశాడని చెప్పారు. తనపై చర్యలు తీసుకోవాలని ఆ రాజకీయ నేత ఏసీఏపై ఒత్తిడి తేవడం, తనపై తప్పు లేకున్నా కెప్టెన్గా వైదొలగమని సూచించటం, జట్టు కోసం ఎంతగో పోరాడి గాయం వేధిస్తూ ఉన్నా కూడా బ్యాటింగ్ చేసి ఆంధ్రాను 5 సార్లు నాకౌట్ దశకు తీసుకువెళ్ళినటువంటి తన అంకిత భావాన్ని వారు క్వశ్చన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా నాకు బాధ కలిగించే అంశాలు. భారత జట్టు తరపున 16 టెస్టులు ఆడాను, అయినా కూడా తనకంటే అతడే వాళ్ళకి ముఖ్యుడయ్యాడని చెప్పేసి ఘాటుగా స్పందించారు విహారీ. అసోసియేషన్ తీరుతో ఎంతో వేదనకు గురయ్యా, తన ఆత్మగౌరవం దెబ్బతింది, అవమానించారు అని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ఆంధ్రాకు ఆడకూడదని తాను నిర్ణయం తీసుకున్నట్లు చెప్పుకొచ్చారు. ఇప్పుడు దీన్ని రాజకీయంగా టీడీపీ కూడా వాడుకునే దిశగా ముందుకు వెళ్తా ఉంది. దీనిపైన పెర్ఫెక్ట్ రియాక్షన్ అటు వైసీపీ నుంచి ఇంకా రాలేదు. వేచి చూడాలి దానికోసం.